అమ్మా, నిన్న చెప్పావన్నావు కదా, రాముడు శివధనుస్సు విరిచిన తర్వాత సీతమ్మ ఏం చేసిందో ఇవాళ చెప్తానని. అవున్రా రాధిక, ఇది చాలా మధురమైన కథ, శ్రద్ధగా విను. శివధనుస్సు విరిగిన తర్వాత సీతమ్మ అంతఃపురం నుంచి బయటికొచ్చి పుష్పవాటికలోకి వెళ్ళింది. ఆమె చేతుల్లో పూలు, మనసులో ఏదో తెలియని ఆనందం. అమ్మా, ఆమెకి రాముడి గురించి తెలిసిపోయిందా? తెలియకుండానే తెలిసిపోయిందిరా, హృదయానికి హృదయం పిలిచినట్లుగా. అదే సమయంలో విశ్వామిత్ర మహర్షితో పాటు రాముడు ఆ దారిలో నడుస్తూ వచ్చాడు. సీతమ్మ తలెత్తి చూసింది. రాముడి ముఖంపై తేజస్సు. రాముడి చూపు సీతమ్మపై పడింది. అమ్మా, అప్పుడే ప్రేమ పుట్టిందా? అది ప్రేమ కాదురా, పూర్వజన్మ బంధం గుర్తొచ్చిన క్షణం. సీతమ్మ సిగ్గుతో తలదించుకుంది. చేతిలోని పూలు జారిపోయాయి. రాముడొక్క క్షణం నిలబడి మళ్లీ ముందుకు నడిచాడు. ఏ మాటలూ లేవు, కాని హృదయాలు మాట్లాడుకున్నాయి. సీతమ్మ తన తల్లి దగ్గరకు వెళ్ళి మెల్లగా అన్నదట, అమ్మా, ఈరోజు మనసెందుకో చాలా ప్రశాంతంగా ఉంది. అమ్మా, తల్లి ఏం చెప్పింది? దేవుడి నిర్ణయం దగ్గరపడుతోందని. జనకమహారాజు సీతమ్మను చూసి మనసులోనే అనుకున్నాడు, ఇతడే నా సీతకు తగిన వరుడు. అయితే ధర్మం ప్రకారం అయోధ్య రాజుకు సమాచారం పంపించాల్సింది. జనకుడు దూతలను అయోధ్యకు పంపించాడు. రాముడు శివధనుస్సు విరిచాడు, మిథిలలో సీతాకళ్యాణానికి రండి అని. అయోధ్యలో ఆ వార్త వినగానే అందరూ ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఆ రాత్రి సీతమ్మ తన గదిలో దీపం ముందు కూర్చుని శివుణ్ణి ప్రార్థించింది, నన్ను ధర్మమార్గంలో నడిపించండి. అమ్మా, రాముడికి కూడా ఆమె గుర్తుందా? అవున్రా, గుర్తుంది. జనకుని దూతలు అయోధ్య చేరగానే దశరథ మహారాజు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతను వెంటనే కౌసల్య, సుమిత్ర, కైకయీ రాణులతో మరియు మహాసేనతో మిథిలకు బయల్దేరాడు. అమ్మా, అయోధ్య మొత్తం వెళ్ళిందా? ఎంతో సంబరాలు జరుపుకున్నారు. అంతటి సంబరం. అయోధ్య రాజకుటుంబం రాగానే మిథిల నగరం పూలతో దీపాలతో వెలిగిపోయింది. ఇల్లన్నీ తోరణాలతో, వీధులన్నీ గంధపు వాసనతో. అమ్మా, సీతమ్మ ఎలా సిద్ధమయింది? సీతమ్మను సఖీలు స్నానం చేయించి వస్త్రాభరణాలతో అలంకరించారు. ఆమె ముఖంలో సిగ్గు, కళ్లల్లో భక్తి, మనసులో ధైర్యం. అదే సమయంలో రాముడు కూడా స్నానం చేసి వేదమంత్రాలతో సిద్ధమయ్యాడు. లక్ష్మణులు అన్న పక్కనే నిలబడి సంతోషంగా చూశాడు. అమ్మా, రాముడేమడుకున్నాడా? ధర్మమే తన మార్గమనిరా. శుభముహూర్తం వచ్చింది. వేదమంత్రాలు గంభీరంగా మార్మోగాయి. జనకుడు సీతమ్మను తీసుకొచ్చి రాముడి చేతిలో చెయ్యి పెట్టాడు. ఇయం సీతా మమ సుత అంటూ ధర్మోపదేశం చేశాడు. అమ్మా, దేవతలు కూడా వచ్చారా?
వచ్చారురా, ఆకాశం నుంచే పుష్పవృష్టి కురిసింది. రాముడితో పాటు లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు జనకకుమార్తెలను వివాహం చేసుకున్నారు. నాలుగు జంటలు, నాలుగు ధర్మమార్గాలు. అమ్మా, ఎంత అందమైన కథ! ఇది ధర్మం, ప్రేమ, భక్తి కథరా. రాధిక, ఇక పడుకో, మిగతా కథ రేపు చెప్తాను. శుభరాత్రి.